నమస్తే, welcome to ఆహా ఏమి రుచి. అందరూ చేపల బిర్యానీ చేస్తారు, మటన్ బిర్యానీ చేస్తారు, చికెన్ బిర్యానీ చేస్తారు. ఈరోజు మన ఛానల్లో నేను boti biryani చేశాను. కేజీ బోటి తీసుకున్నాను. ఏడు నీళ్ళలో వేసుకుని బాగా నీట్గా కడుక్కుంటే బోటి నీట్గా వస్తుంది, తినడానికి చాలా బాగుంటుంది. ఇలాగ బోటికి నీట్గా కడుక్కోవాలి. బోటి నీట్గా కడుక్కొని బిర్యానీలో కావాల్సింది కొద్దిగా పెరుగు, జీడిపప్పు, తాలింపులకి బిర్యానీ తాలింపులు ఇవి. తర్వాత పుదీనా, కొత్తిమీర, ఒక మూడు ఉల్లిపాయలు, ఒక నిమ్మకాయ, ఒక ఐదు టమాటాలు, ఒక పది పచ్చిమిర్చి, బిర్యానీ ఆకులు. కేజీ బోటికి కేజీ బిర్యానీ రైస్. నేను బోటికి కుక్కర్లో వేసి బాగా మెత్తగా ఉడకబెట్టుకొని నీట్గా కడుక్కొని ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. నేను ఇక్కడ పెద్ద గిన్నె పెట్టుకున్నాను. గిన్నె బాగా వేడిగా అయింది. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను. మనకి బిర్యానీకి ఎంత సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాత బిర్యానీలో పట్ట, లొంగ, మొగ్గ, ఆలిస్లు అన్నీ వేసుకున్నాను. తాలింపులో లొంగాలు, కొద్దిగా జీడిపప్పు, ఇప్పుడు మనం వేసిన తాలింపు గింజలన్నీ మాడిపోయినాయి. లైట్గా దూరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. బోటిలో రెండు స్పూన్లు కారము, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు పెరుగు, కొద్దిగా నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా, అల్లం పేస్ట్ ఒక రెండు స్పూన్లు, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ వేసి బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపితే బోటికి మంచిగా ఉప్పు కారం బాగా పడుతుంది. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకుంటున్నాను. టమాటా పడగా ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. మీరైతే మీరు సరిపడంత ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను.
కొద్దిసేపు మూత పెట్టుకుంటే బాగా టమాటాలు ఉడికిపోతాయి. ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ బియ్యం బాగా నానబెట్టుకున్నాను బిర్యానీకి. బాగా నానితే బిర్యానీ రైస్ బాగుంటుంది. నేను ఒక పక్క అన్నం పెట్టుకుంటున్నాను. మధ్య మధ్యలో టమాటాలు ఇలా బాగా కలుపుకోవాలి. టమాటా ఉడికేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటా ఇది బాగా మెత్తగా వండుకోవాలి. టమాటా మీడియంలో ఉడికిన తర్వాత నేను అయితే ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, ఇది ఒక రెండు నిమిషాలు బాగా మగ్గాలి. ఇది మూత పెట్టుకుందాం. టమాటా బాగా ముద్ద ముద్దగా, ఉల్లిపాయ టమాటా బాగా ముద్ద ముద్దగా ఉడికిపోయినాయి. చూడు ఎంత మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఇందాక కలబెట్టుకున్న బోటి బోటి వేసేస్తున్నాను. ఇప్పుడు నేను కొద్ది పుదీనా వేసుకుంటున్నాను, కొద్ది కొత్తిమీర వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కింద అడుగు మాడకుండా ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటే కింద అడుగు మాడకుండా కర్రీ మంచిగా ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. వాటర్ ఉన్న పోతుంది, కొద్దిగా ఆయిల్ పైకి వస్తుంది. అన్నం పెట్టుకున్నాం కదా, అన్నం ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అన్నం పొడి పొడిగా ఉండగానే గంజి అంతా వంచేసి మనం చేసిన బోటి కర్రీలో కలిపేయాలి. అన్నం ఉడికిపోయింది. ఇప్పుడు గంజి వంపుకుందాము.
బోటి కర్రీ రెడీ అయిపోయింది. బాగా కలబెట్టుకున్నాను. బోటి కర్రీలో మనం వండిన రైస్ వేసుకోవాలి. కొద్ది కొత్తిమీర చల్లుతున్నాను, కొద్ది పుదీనా, ఇక్కడ కొద్దిగా నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ మంచిగా పొడి పొడిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను.